ప్రస్తుతం IT jobs ఏ విధంగా ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగులని ఎంతమందిని తీసేస్తున్నారో మనమైతే చూసాము. రీసెంట్గా టీసీఎస్లో కూడా 12,000 మందిని అయితే తీసేయడం జరిగింది. మరి ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి, మరి తీసేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఏఐ ప్రభావం ఏమైనా ఉండబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే కొందరు జాబర్స్ అయితే ఉన్నారు, వారితో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. Hi bro.
Hi bro,
So మీరు జాబ్ చేస్తున్నారా, ట్రై చేస్తున్నారా?
నేను ట్రై చేస్తున్నాను బ్రో.
ఓకే
ఈ ఇయర్ నాది, ఈ ఇయర్ మొత్తం బీటెక్ మొత్తం కంప్లీట్ అయింది. సో జాబ్ సర్చింగ్ అనుకుని ఇక్కడ మన అమీర్పేట రావడం జరిగింది. మాది యాక్చువల్గా ఒడిశా, ఒడిశా నుంచి ఇక్కడికి వచ్చినాం. చాలామంది చాలా చోట్ల నుంచి వస్తుంటారు. లైక్ ఇండియా నుంచి చాలామంది, యూపీ, బీహార్ అంతే. హాస్టల్లో వచ్చి ఇక్కడ హాస్టల్ పరిస్థితి ఇంకేం బాగాలేదు. ఎలాగా కష్టపడుతున్నారు అంటే ప్రస్తుతానికి అంటే ఫ్యూచర్లో ఒక మంచి వ్యక్తి వాళ్ళే.
ఓకే. అంటే మీరు ఇప్పుడు జాబ్కి వెళ్తున్నప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు చాలా మంది వస్తూ ఉంటారు, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
లైక్ మొన్నంటే జెన్ఫెక్ట్ కంపెనీకి వెళ్ళాను 2 డేస్ బ్యాక్. హైయర్ చేశారనుకుని ఫ్రెషర్కి. అక్కడ 30 సీట్స్కి 30 వేకెన్సీస్కి వచ్చున్నారు. ఒక 900 1000 మెంబర్స్ వచ్చున్నారు. సో అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలాగున్నదంటే అక్కడ అన్ని స్కిల్స్ ఉన్నా సరే ఒక అన్నీ అడుగుతున్నారు, అన్ని చెప్పినా సరే కొంతమందికనే తీసుకున్నారు. అక్కడ 30 సీట్స్ ఉన్నాయి, ఇక్కడ 1000 మెంబర్స్ వెళ్తున్నారు. అక్కడ మరి ఏం జాబ్స్ కొడదాం చెప్పండి. వెళ్తున్నారు, వెహికల్ ఛార్జ్ ఇవన్నీ రెజ్యూమ్లు ఇవన్నీ పెట్టుకుని వెళ్తున్నారు. మార్నింగ్ 9 నుంచి వాళ్ళు ఎంతవరకు చేస్తున్నారు అంతవరకు పెడుతున్నారు. 5 o'clock, 5, 6 night ఇలాగ అయిపోతుంది. సో మేము ఇంకా ఆ రోజు వెళ్ళడం అయింది. మాకు ఫీడ్బ్యాక్ ఇస్తామని చెప్పేశారు. ఇప్పటి వరకు నో.
ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా చాలా మందిని తీసేస్తున్నారు కదా, అందులో మీకు తెలిసిన వాళ్ళని కూడా తీసేసి ఉండొచ్చు. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఎందుకని తీసేస్తున్నారు అనుకుంటున్నారు?
ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఇంకొక 2 మంత్స్ అవుతుంది జాబ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎలాగవుతుందంటే కంపెనీ ఫస్ట్ హైయర్ చేస్తుంది ఫ్రెషర్స్కి. ఇంటర్వ్యూస్ అడుక్కుని ఇంటర్వ్యూస్ అయితే 5 రౌండ్స్ అయ్యి తర్వాత జాబ్ ఆపర్చునిటీ ఇస్తుంది. ఆపర్చునిటీ ఇచ్చాక ఒక 1 మంత్ 2 మంత్ పెట్టుకుని వెళ్తుంది. దానికి శాలరీ అనేది నెలకి వేసేస్తుంది అకౌంట్లో. ఇంకోటి ఏంటంటే 2 మంత్స్ వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. 2 మంత్స్లో మళ్ళీ ఒక ఎగ్జామ్ పెడుతున్నారు. ఆ ఎగ్జామ్లో కొన్ని ఫెయిల్ అయిపోతే అది మళ్ళీ రిజెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా మళ్ళీ జాబ్ ప్రెషర్ హైయర్ అయినా సరే మళ్ళీ ఒక 2 మంత్స్లో వచ్చేసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి.
అంటే దీనివల్ల అంటే ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా? ఎలా
యాక్చువల్లీ ఏ ఎఫెక్ట్ కాబట్టి ముందులో రాబోయే అంటే రాబోయే రోజుల్లో ఇంకేంటంటే ఈ ఏఐ కాకుండా అంటే IT sectors కాకుండా ఇంకోటి ఏంటంటే e commerce, health care, BFSI banking లోపు ఇన్నప్ వెళ్తే కుర్రోళ్ళు విద్యార్థులు ఇందుకు మంచిది అనుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో?
ఎందుకంటే 12,000 తీసేసిన కారణం ఏంటంటే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉంచుకుంటుంటారు. ఒక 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 వ్యక్తికి పర్ మంత్ 1,50,000 శాలరీ ఉంటుంది. వాళ్ళు ఎందుకు 1,50,000 ఇచ్చి శాలరీ పెట్టుకుంటారు అంటారు? ఫ్రెషర్స్ తీసుకుంటే ఒక 10,000 లోపు అయిపోతుంది అనుకుని ఫ్రెషర్స్ తీసుకుంటారు కాబట్టి, సో అందుకనుకొని ఫ్రెషర్స్కి ఇలా హైర్ చేస్తుంటారు. సో అందుకనుకొని వాళ్ళు టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ, ఇన్ఫోసిస్ ఆల్రెడీ డబ్బులు కూడా శాలరీ కూడా తక్కువ చేస్తుంది. ఇంకా అన్నిట్లో అమెజాన్ కూడా అంట్లో ఇవన్నీ.
సో మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసిన మట్టుకు ఇప్పుడు వచ్చున్నాను జాబ్ హైర్ చేసుకుని ఆ కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో ఏం చెయ్యాలా ఏం చేయకూడదు అనుకుని, సో ఏం చెయ్యాలి అంటే ముందుకు వెళ్ళాలంటే ఇవన్నీ ఎఫెక్ట్స్ పడుతున్నాయి. సో డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నాము, ఇక్కడ ఉండే అమీర్పేట్ మొత్తము ఆల్రెడీ మీకు తెలుస్తుంది, అన్ని కోచింగ్ సెంటర్స్ చేసిన వాళ్ళు ఇంకా బిజినెస్సే మొత్తం, ఎక్కడ ఉన్నా సరే మొత్తం బిజినెస్. సో అందుకని మేము ఇంక వచ్చున్నాము, చూస్తాము చేస్తాము అనుకుంటున్నాము. ఇక్కడ చాలా వచ్చి పార్ట్ టైం చేసిన వాళ్ళు చాలా ఉంటున్నారు, చాలా చేయపోయిన ఉంటున్నారు, ఉన్నోళ్ళు ఉంటున్నారు, లేకపోయిన వాళ్ళు ఉంటున్నారు, ఉన్నోరు వండుకొని వెళ్ళిపోతున్నారు రిటర్న్స్ అలా ఊర్లకి వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఏంటి, వచ్చిన వాళ్ళకి సరిగా స్పోకెన్ ఇంగ్లీష్ రాదు. సో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇవన్నీ గట్రా దాని ఎఫెక్టింగ్ పడుతుంది. సో అనుకుని.
Thank you bro. IT జాబ్స్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులను చాలా మందిని తీసేస్తున్నారు కదా, అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు?
మ్యాక్సిమం ప్రాజెక్ట్స్ ఎక్కువ లేక, అలాగే ప్లేస్మెంట్స్ లేక, మ్యాక్సిమం ఎక్కువ కాలేజెస్ నుంచి టాలెంట్ లేదు. అది
అంటే ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి?
ఫ్రెషర్స్ పరిస్థితి అంటే ఇంకేం చేయలేము, వెయిట్ చేయడమే జాబ్స్ వచ్చే వరకు.
సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసి ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళు ప్రెసెంట్ నెక్స్ట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ప్లేస్మెంట్స్ కోసం ట్రై చేస్తున్నారు.
సో ఇప్పుడు మీకు చూసినంత వరకు IT market ఎలా ఉంది?
ప్రెసెంట్ IT market అయితే ఏం బాగాలేదు, జాబ్స్ లేవు. నేను కూడా ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
ఓకే,
లింక్స్ అయితే వస్తున్నాయి కానీ అప్లై చేసుకోవడానికి అవి అయితే వర్క్ అవ్వట్లేదు సరిగా. నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళట్లేదు, అప్లై వర్క్ అయిపోతుంది.
అంటే ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
ఏ ఎఫెక్ట్ అయితే ప్రెసెంట్ ఏం లేదు, ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉండొచ్చు.
బ్రో, ఐటీలో చాలా మందిని తీసేస్తున్నారు కదా, అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు? మరి రాబోయే రోజుల్లో మార్కెట్ ఎలా ఉండబోతుంది?
నా ప్రకారం ప్రజెంట్ ఏఐ వచ్చింది కదా బ్రో, సో ఏఐ మనం నేర్చుకుంటే మంచిది. IT ఫీల్డ్లో కావచ్చు, నాన్ IT ఫీల్డ్లో కావచ్చు. ఓవరాల్ ఇండియాలో ప్రజెంట్ ఒక 12,000 ఎంప్లాయీస్ని తీసేశారు.
అవును,
మన ఫ్యూచర్లో గ్రోత్ కావాలంటే ఏఐ నేర్చుకుంటే మంచిది నా సలహా.
ఓకే. అంటే మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసే ఉంటారు కదా, సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
స్ట్రగ్లింగ్ బ్రో ప్రజెంట్ అమీర్పేటలో చూశారు కదా మీరైతే, స్టూడెంట్స్ ఎందరో ఉన్నారు, స్ట్రగ్లింగ్ చేస్తారు. ఏఐ చూస్ చేసుకుంటే బెటర్ అన్నిట్లో, నాన్ ఐటీలో అవ్వచ్చు, ఐటీలో అవ్వచ్చు.
సో ఇప్పుడు మీరు కూడా జాబ్స్ ట్రై చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది బ్రో?
చాలా దారుణంగా ఉంది బ్రో. ప్రజెంట్ మీరు IT చేసినా నాన్ IT చేసినా ఏఐ వర్క్ కంపల్సరీ అని అంటున్నారు. సో ఏఐ నేర్చుకుంటే బెటర్.
సో నార్మల్గా ఇప్పుడు IT మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
ఐటీనా ఏదైనా బ్రో ఐటీనే బెటర్ కొంచెం, కానీ ఏ ప్లస్ అయితే బెటర్గా ఉంటుంది ఫ్యూచర్లో.
హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు టేకేశ్వరరావు. అదే.
ఓకే, జాబ్ చేస్తారా మీరు?
జాబ్.
సో అయితే బ్రో, ఐటీలో చాలా మందిని తీసేస్తున్నారు కదా, అంటే రీజన్ ఏమనుకుంటున్నారు?
రీజన్ అంటే రెండు ఉంటాయి. స్కిల్స్ అప్గ్రేడ్ లేకపోవడం, అట్లానే ఒక సీనియర్ ఎంప్లాయీస్కి హై ప్యాకేజ్ ఇచ్చే బదులు దాని బదులు ఒక 2-3 జూనియర్స్ని హైర్ చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళకి అమౌంట్ సేవ్ అవుతుంది కాబట్టి అక్కడ అందుకోసం.
ఓకే, అంటే ఫ్రెషర్స్కి కూడా చాలా మందికి అసలు జాబ్సే లేవంటున్నారు కదా, రీజన్ ఏమై ఉంటుంది? అంటే ఒక్కసారి మనం ఇంటర్వ్యూకి వెళ్తే దాదాపు కొన్ని వేల మంది వస్తున్నారు కానీ జాబ్స్ మాత్రం హండ్రెడ్స్లోనే ఉంటున్నాయి.
హండ్రెడ్స్ అంటే మరి పాపులేషన్ పెరుగుతూ ఉంది, మరి అట్లా అనుకుంటే ఏం లే. బట్ జాబ్స్ ఉన్నాయి బయట, కానీ ఎవరు డేర్ చేయట్లే ఇవ్వడానికి. ఎవరు ఎలా ఉంటుందో పర్ఫార్మెన్స్ ఏమని తెలుసుకోవట్లేదు. పర్ఫార్మెన్స్ ఉన్నవాడు ఆటోమేటిక్ జాబ్ వస్తుంది, ఎలా లేదు అలా లేదు.
అంటే మీకు తెలిసినంతవరకు మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసారు కదా, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది బ్రో?
మా ఫ్రెండ్స్లో అంటే ఎవరు ప్రజెంట్ వెళ్ళలే, బట్ వాళ్ళు అగైన్ మళ్ళీ అప్లై చేస్తారు, స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు టీసీఎస్ లాంటిది అందులోనే 12,000 మందిని తీసేసారు కదా, అది మీకు తెలిసే ఉంటుంది. సో మరి ఇలా తీసేస్తే రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ ఎలా ఉండబోతుంది?
అదే అంటున్నా కదా బ్రో, వాళ్ళ పాలసీ ఏంటి, ప్రతి ఒక్కరు కమర్షియలే అవుతారు ఎవరైనా. వాళ్ళ పాలసీ ఏంటి, సీనియర్ వాళ్ళు ముగ్గురు జూనియర్స్ పెట్టుకుంటే అవుతుంది, వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది, తక్కువగా అదే వర్క్ చేయించుకోవచ్చు తక్కువ అమౌంట్. అందుకనే
సో ఇప్పుడు మరి ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
ఏ ఎఫెక్ట్ అనేది ఉండొచ్చు మేబీ, అంత ఐడియా లేదు నాకు దానిపైన.
ఓకే, సో ఇంకా రాబోయే రోజుల్లో మార్కెట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు బ్రో?
మార్కెటా అట్లా నేను చెప్పలేము, ఉండొచ్చు లేకపోవచ్చు. డిమాండ్ బట్టి కరోనా టైంలో పెరిగింది, తర్వాత తగ్గింది. అట్లా టెక్నాలజీస్ కొత్తగా అప్గ్రేడ్ అవుతుండాలి స్కిల్స్కి ఎప్పుడు పడితే అప్పుడు.
అంటే ఇప్పుడు ప్రాజెక్ట్స్ ఏమైనా లేకపోవడం వల్ల ఇలా తీసేస్తున్నారు అనుకోవచ్చా?
అట్లానేం ప్రాజెక్ట్స్ లేకపోతే బెంచ్ పైన పెడతారు, అట్లానేం లే. స్కిల్ లేకపోవడం వల్ల చాలా మంది పోతారు. హై సీనియారిటీ వల్ల ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వాల్సి వస్తుంది ఏమని తీస్తున్నారు.
మేము ఐటీలో సాఫ్ట్వేర్ ఇప్పుడు చాలా మందిని తీసేస్తున్నారు సాఫ్ట్వేర్ జాబర్స్ని, ఎందుకు అనుకుంటున్నారు?
According to me, there is a, the current situation is there war going on with Russia and Ukraine, and recently we have a war with India and Pakistan also. Then there is a conflict of, so because of that, their IT sector market is down as compared to in COVID. In COVID, there is a boom in IT market. My husband is also a senior software engineer. So I know the situation. So there is a lack of jobs, and the second point is lack of skills.
Okay,
Means everybody is going in a software field, doing courses and all things.
But the skill is required. That is a shortage. Just means students going in the classes, whatever they are teaching, they are just doing, and they are expecting that they will get a job. But this is not. Software industry, when you are going for a coding or any development job, you need skills, experience. Because after that you can do a something. So because of that, that companies also, they are very conscious while hiring the students.
And so many freshers are trying for jobs, but there is no jobs and they are going to fail. May I know why? Because
Because it is because of the I already told you there is a shortage of already shortage of the, and companies are looking for the experience because in when you are going for a fresher, there will be less experience to work of anything. So because of that, the company is thinking that it is better to hire some experienced person, because when you're going for a fresher, we are just currently average is 4 to 5 lakhs. They are not working on a 2 to 3 lakhs package. They are expecting the more. And in that package, if they are getting some experienced person, so why they are hiring freshers? So there is a one point. Then everybody is going on software field. So because of that, there will so much crowd in a software section. So,
and is there any AI effect?
huh?
Is there any AI effect?
AI, in some area this is affecting, but AI is helping the student. So earlier for everything we have to search, but if you type any question, AI give you a some much result. So AI making our work easy, but it is not that AI means totally replace us. Because if you write some code, you have to find the bugs. AI not give 100% correct code. You have to find some bugs in that also. There is some error in AI also. So for that, human always required. So I don't think so. AI is just like our friends who is making our work easy, but not means fully replacing us. And for the job perspective, I think industry is looking for the multitasking peoples. They want to who is multitask, who understand, who is that normal, that teaching coding beyond that they will think, so that this candidate will be hired anywhere. So because of the student is not just like doing software, oh, we did software course, so we will hire some company. They have to check their skills, where they are belonging, where their coding level is belong, how much effectively they code, program, develop websites and all things. After that, they will think, means analyze themselves, they will hire or not, they will should first analyze themselves.